రాష్ట్రంలో ఇటీవల కాలంలో పాత్రికేయులపైన, పత్రికా కార్యాలయాలపైన దాడులు చేయడం ప్రజాస్వామ్యానికి శ్రేయస్కరం కాదని అఖిల భారత న్యాయవాదుల సంఘం ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షులు మరియు ఆళ్లగడ్డ అడ్వకేట్స్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండించారు. ఆళ్లగడ్డ పట్టణంలోని అడ్వకేట్ బి శివప్రసాదరావు ఆఫీసులో బుధవారం నాడు సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్ రమణయ్య, బి శివప్రసాదరావులు మాట్లాడుతూ, పాత్రికేయులు ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి రాత్రింబవళ్లు కష్టపడి ప్రజా సమస్యలను, ప్రభుత్వ పనితీరును ప్రజలకు తెలియజేస్తూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేసే పాత్రికేయులు, ఫోటోగ్రాఫర్లు కార్యాలయాలపై దాడులు చేయడం ప్రజాస్వామ్య మనుగడకు, సమాజానికి, అటు రాజకీయ పార్టీలకు కూడా మంచిది కాదని న్యాయవాదులు తెలియజేశారు. ఆళ్లగడ్డ అడ్వకేట్స్ అసోసియేషన్ తరఫున తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేశారు. అనంతరం ఆళ్లగడ్డ తాలూకా సీనియర్ పాత్రికేయులు కేపీవి సుబ్బారావు, వై నాగరాజు, మోహన్ రెడ్డిలతో పాటు పలువురిని గజమాలలతో సన్మానించారు.
అసలు ఫోర్త్ ఎస్టేట్, ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే మన ఈ మీడియా రంగంపై దాడి చేయడం అనేది చాలా వికృతమైన చర్య. మీరు పత్రికా పాత్రికేయుల మీద కానీ పత్రికా ఆఫీసుల మీద కానీ దాడి చేయడం అనేది ఈ దాడి చేసిన వాళ్ళ యొక్క ఫ్రస్ట్రేషన్ తెలియజేస్తుంది. వాళ్ళకు కానీ మీ చర్యలు తప్పు అనిపిస్తే దాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయబద్ధంగా వాళ్ళు ఖండించవచ్చు, లేదా చట్ట ప్రకారం ప్రొసీడ్ కావచ్చు. కానీ అటువంటి చర్యలు వదిలేసి దౌర్జన్యకరమైన పద్ధతుల్లో ఈ భౌతిక దాడులకు దిగడం అనేది చాలా హేయమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ముందు ముందు ఇటువంటి పనులకు అడ్డుకట్ట వేయకపోతే ప్రజాస్వామ్యానికే, సామాన్య జనుల మనుగడకే భంగం ఏర్పడుతుంది. ఈ వార్తా సేకరణలో మీరు ఎంత ప్రాణాల కొద్ది పనిచేస్తారో అందరికీ తెలుసు.
ప్రెస్ మీట్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
వార్త చేరువైతే చదివి ప్రజలకు ఎంత వేగంగా అందించాలనే తపనలో మీరు ఎంత కష్టపడుతుంటారో అందరికీ తెలుసు.
ప్రెస్ మీట్ మళ్ళీ చేస్తాను.
అయినప్పటికీ వాళ్ళు తప్పు చేశారనిపించినప్పుడు మాత్రమే మీకు దొరికిన సమాచారం మేరకే మీరు వార్తలు ప్రచురిస్తారు. అంత మాత్రాన మీ వార్త తప్పు అనిపిస్తే చట్టబద్ధమైన పద్ధతుల్లో పోవాలే కానీ భౌతికమైన దాడులకు దిగడం అనేది మంచి పద్ధతి కాదు. ఇటువంటి వాటి వల్ల సమాజానికి మనం ఏం సంకేతం ఇస్తున్నాము అనేది ఈ దాడి చేసిన వారు కానీ అర్థం చేసుకోవాలి. పోలీస్ వ్యవస్థ ఈ దాడి చేసిన వారిపై చర్య తీసుకొని రెండోసారి ఇటువంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఈ సమాజంలో ఇటువంటి చర్యలు మంచివి కాదు. ఎవరైనా చట్ట ప్రకారం పోవాలే కానీ బెదిరింపుల ద్వారా లొంగ తీసుకొని వాళ్ళ మాటే వినాలి, వాళ్ళు అనుకున్నదే జరగాలి అనే ఉద్దేశంతో పత్రికా పత్రికాధిపతులు పత్రికా విలేకరుల మీద, పత్రికా ఆఫీసుల మీద, రేపు పత్రికా అధిపతుల మీద కూడా దాడి చేయడానికి సిద్ధపడతారు. ఇటువంటి వాటన్నిటినీ మనం ముక్తకంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. దీనికి ఖండనగా మీరు కానీ మిగతా ప్రజా సంఘాలు కానీ ఎవరైనా సరే ఎటువంటి కార్యాచరణ రూపొందించినా దాంట్లో మా వంతు కర్తవ్యంగా మేము పాల్గొని మేము మా మద్దతు తెలియజేస్తాం తెలియజేస్తామని, మీ కార్యాచరణలో మేము భాగస్థులం అవుతామని తెలియజేస్తున్నాం.
ఇక్కడ చేసిన ప్రతి పత్రికా విలేకరులందరికీ మా ఐలు తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం ఏమంటే విషయం, మొన్న రాప్తాడు, అనంతపురం జిల్లా రాప్తాడు గ్రామం రాప్తాడు గ్రామంలో సిద్ధం బహిరంగ సభకు వెళ్ళిన మన మీడియా సోదరుల పైన ఆంధ్రజ్యోతి కృష్ణా పైన దాడి చేయడం ఏమైనా చర్యగా మేము ఐలు జిల్లా వైస్ ప్రెసిడెంట్గా నేను ఖండిస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో అయితేమి, దేశంలో అయితేమి పత్రికలు విలేకరులు ప్రభుత్వానికి కానీ అటు ప్రజలకు వారధిగా ఉండు వారధిగా ఉండు ఏదైతే ప్రభుత్వం మంచి చేస్తే వాటి ప్రజలు తీసుకుపోయి చెప్తారు, ఏవైతే చెడు చేస్తే వాటి చెడునే చేరవేస్తారు. ప్రజలకు ఎంత కావాలంటే అసలు మధ్య మధ్యవర్తిగా ఉంటూ విలేకరులు బాగా చేరవేస్తున్నారు. అటు మీకు ఒకవేళ నచ్చకపోతే వాటిని ఖండించాలి, లేకపోతే ఎటువంటి పొరపాటు చేస్తే వాటి మీద కోర్టులు ఉన్నాయి, కోర్టు కోర్టు పరంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. కానీ దాడి చేయడం అనేది మంచి పద్ధతి, సరైన పద్ధతి కాదు. కానీ మనము ఈరోజు ఎక్కడున్నాం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఎక్కడున్నాం? అదే రాప్తాడు బహిరంగ సభలో ఎక్కడ జరిగేది, ఇక్కడ సీఎం బహిరంగ సభలో జరుగుతుంటే ఒక విలేకరి పైన దాడి చేయడం ఎంత హేయమైన చర్య. ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలు ఖండించాల్సిన అవసరం చాలా ఉంది. విద్యార్థి సంఘాలు అయితే విద్యార్థి సంఘాలు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఎవరైనా మేధావులు కానీ ఖండించాల్సిన అవసరం సమయం ఆసన్నమైంది. ఈ రోజు పత్రిక విలేకరులు ఖండించకపోతే భవిష్యత్తులో ఎక్కడైనా దాడి చేయాల్సిన దాడి చేస్తే ఊరుకుంటారనే సమస్య వస్తుంది. ఖచ్చితంగా విలేకరులు నేను దాడి చేయడం అనేది చాలా ఘోరమైన చర్యగా భావిస్తున్నాము. ఎందుకంటే వా ఇప్పుడు కాదు, వీళ్ళు స్వాతంత్రం రాకముందు నుంచి స్వాతంత్రం రాకముందు కూడా పత్రికల యొక్క పాత్ర చాలా ఉంది. ఈరోజు పత్రికలో వారు కానీ సమాచారం లేకపోతే ఈరోజు మన స్వాతంత్రం వచ్చేది చాలా కష్టపడాల్సి వచ్చేది. ఈరోజు చిన్న సమస్య చిన్న కుగ్రామంలో విలేకరులు లేకుండా మన సమస్య తెలిసేదా? ఈరోజు ఎక్కడ ఏం జరిగేది పత్రిక ద్వారా మనకు తెలియజేస్తుంది. బస్సు సౌకర్యాలు ఉండదు. యాన కుగ్రామంలో చిన్న పల్లెటూరులో బస్సు సౌకర్యాలు లేని లేకపోయినప్పుడు కూడా పత్రికా సోదరుడు తన సమాచారం ద్వారా గ్రామాల్లో ప్రజలు కూడా చేరవేస్తున్నాడు. అటువంటి సమాచారం చేరవేసి విలేకరుల పైన దాడి చేయడం ఎంతవరకు సమంజసమని మేము ప్రశ్నిస్తున్నాము. ఐలుగా మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇది మరొక ఇది మరొక ముందే నిన్న ఆంధ్ర ఈనాడు కార్యాలయం పైన దాడి చేయడం కూడా దాడి చేయడం కూడా సమంజసం కాదు. వీటిపైన పోలీసులు నిష్ప నిష్పక్షపాతంగా ఖచ్చితంగా ఎవరైతే దాడి చేశారో వాటిపైన చర్య తీసుకొని వాటి కఠినంగా శిక్షించాలని మేము తెలియజేస్తున్నాము. ఇదే ఈ విధంగా మీరు ఆళ్లగడ్డ సోదరులు మేము పత్రికా సోదరులు తెలియజేయడంగా మీరు వీటిపైన పోరాటం చేస్తే మేము ఐలుగా ఆళ్లగడ్డ అడ్వకేట్ అసోసియేషన్గా మీకు మద్దతు తెలియజేస్తాము తెలియజేస్తామని తెలియజేసుకుంటున్నాము.